హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజు మాత్రం అసలు వీడియో షేర్ చేయదలుచుకోలేదండి. ఎందుకంటే ఇవాళ ఒక్క రోజులో 50 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అసలు నాకు భలే అనిపించింది. అప్పటికప్పుడైతే మీతో నా గార్డెనింగ్ వీడియో షేర్ చేసుకుంటూ కొన్ని మాటలైతే చెప్దాం అనుకున్నా. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా మాటల్లో మీకు అర్థమవుతూ ఉండాలి నా సంతోషానికి హద్దులు లేవని. ఒక్క వీడియోతో మంచిగా మళ్ళీ అప్పుడు పసుపు కొమ్ముల వీడియోతో వైరల్ అయ్యండి. ఇప్పుడు మళ్ళీ అది పసుపు కొమ్ముల వీడియోతోనే అసలుకే ఒక్కసారిగా ఇవాళ ఉదయం 6 గంటల నుంచి ఇప్పుడు దాకా అండి 50 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, ఇంకా పైనే అయ్యారు. భలే అనిపించింది. మన వాళ్ళు అడిగిన ఇంకొన్ని గార్డెనింగ్ వీడియోలు కూడా షేర్ చేస్తా. స్టార్టింగ్లో చూపించా చూడండి, టమాటా చెట్టు. అదైతే నేను బయట కొనుక్కొచ్చింది కాదు, నేను విత్తనం వేసింది కాదండి, అది అలా మొలిసిందని. అలా చేస్తే అసలుకి కాయ ఓ తీరుగుంది, చూద్దాం ఎలా కాసిద్దో. కాయ అయితేనండి ఏదో ఓ తీరుగా ఉంది. ఏదైనా సరే కొత్త వెరైటీ పండించాలి అని అలా ఉంచేసా, మన గార్డెనింగ్లో వచ్చింది కాబట్టి. ఇక్కడ డ్రాగన్ గురించి అయితే అండి మన వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, ఎప్పుడు వేయాలి, ఎప్పుడు మనకి హార్వెస్ట్కి వస్తాయి, ఎప్పుడు పండుతాయనని. మనకి తొలకరి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిపోద్దండి. మాట చెప్పాలంటే 3-4 ఖాతాలు అయితే వస్తుంది. ఇప్పుడు కనుక మనం వేసుకున్నామంటే మంచిగా అప్పటికి మంచిగా స్ప్రెడ్ అయిపోయి మంచి ఖాతా అనేది వస్తుంది. నాకు ఎక్కువ వచ్చిన కామెంట్స్లో డ్రాగన్ చెట్టు గురించే బాగా వచ్చిందండి. మనం వేసుకునేటప్పుడు కూడా డ్రాగను ఇలా భద్రతగా అయితే వేసుకోవాలి. నేను షార్ట్ వీడియో కూడా దీని కింద లింక్ ఇస్తా చూడండి. మనం వేసామంటే తీయతిగ కూడా కాదు, అన్ని ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి. నేను ఒక్కోసారి కట్ చేసినప్పుడు అయితే అంత ఇబ్బంది పడుతున్నానండి. అందుకే నేను తీవ్రంగా చెప్తున్నా, దానికి సపోర్ట్ ఏదైనా మంచిగా కారు టైర్లు కానీ బండి టైర్లు కానీ మంచి గుండ్రంగా పెట్టేసేసి అల్లించామంటే మంచిగా ఒక ఇదివరకు నాకైతే ఆ చెట్టుకు చూస్తే గుర్తొస్తుందండి, మల్లె తీగలు మంచిగా పందిరేసి అట్లా పాకిచ్చి మంచిగా పూలు కోసుకునేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ డ్రాగన్ చెట్టుకి అలా వేస్తేనే మనకి అలా మంచిగా ఉంటుంది. మళ్ళీ వేసాక మనం పీకేయటం అలాంటిది అయితే కుదరదు, చెట్టు మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. ముందల మనం వేసుకున్నప్పుడే ఇలా సెట్ చేసుకోవాలి. మన వాళ్ళు అడుగుతున్నారండి, ఒక్క అరటి గెలకి ఎన్ని కాయలు ఉంటాయని. మా అరటి గెలకైతే అండి ఇంతవరకు హాఫ్ది కొన్ని కొన్ని రావటం అలా ఏం లేదు, ఫుల్లుగా అది పువ్వు నేను కట్ చేస్తే తప్ప అసలుకి మొత్తం వచ్చేసి 12 అంటే 12 డజన్లు ఉంటాయండి. డజన్కి 12 కదా, 12 డజన్లు అరటికాయలు అయితే వస్తాయి. ఎన్నెన్ని సార్లు కోస్తున్నారు అని కమెంట్ చేస్తున్నారండి. నేనైతే షార్ట్ వీడియోలో చాలాసార్లు చెప్పాండి, మనం ఆర్గానిక్లో మందులు వేయకుండా పండించుకుంటున్నాం కాబట్టి ఇలా క్రమక్రమంగా నేనైతే 5-6 రోజులకు ఒకసారి ఇలా కోసేసి మాగ వేస్తున్నా. నేను షార్ట్ మన వాళ్ళు లెంత్ వీడియోలు ఎంత వివరంగా చూడరని కూడా షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశానండి. మంచిగా మన వాళ్ళు అవి చూడట్లేదు, అది ప్రాబ్లం. మంచిగా అసలు మనం ఏ మందులు వేయకుండా 2 సంచుల్లో వేసామంటే 3 రోజుల్లో మంచిగా మాగిపోతాయి, మంచిగా పండిపోతాయి.
ఈ రోజైతే అండి కొన్ని టమాటాలు, కనకంబరాలు, ఇక అరటికాయలు కోసేసా. మీతో కోసేపు అలా మాట్లాడదామని, నన్ను ఇంత అభిమానించే వాళ్ళకి చాలా thanks చెప్దామని కూడా నేనైతే ఈరోజు ఇప్పటికిప్పుడు వీడియో తీసేసి మీతో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ అది కాక నేను ఒక చిన్న రెసిపీ చూసా అండి. ఇక దానికోసం అయితే ఇలా చిన్నదైనా సరే పువ్వు కోసేద్దామని కోసేస్తున్నా. ఇది కొంచెమే ఉందని టెర్రస్ మీద కూడా వెళ్ళా అండి. టెర్రస్ మీద కూడా ఇంకో 2-3 పువ్వులు ఉన్నాయి. ఒకటైతే కట్ చేసా. నాకు ఈ పువ్వు చూస్తే అసలు కాకులు మొత్తం ఇచ్చుకున్నాయండి. ఇది మనం ఆకు ద్వారా వేసిన మొక్కే అయినా సరే బాగానే వచ్చింది. నేనైతే పకోడీలు చేశారండి, భలే వచ్చాయి. ట్రై చేద్దాం మనం కూడా అని ఇలా అయితే ఈరోజు క్యాబేజీ పువ్వు హార్వెస్ట్ చేసాం. అది ఇది మనం ఆకులు ఇలా పడేస్తున్నాం కానండి, గేదెలకి ఎంత మంచిదో కోళ్ళు మాత్రం బాగా తింటాయండి. కోళ్ళు ఎవరైనా ఉన్నవాళ్ళు అంటే మంచిగా పెంచుతారు చూడండి, పందాల కోసం కానీ మన ఇంట్లో బయట కొనుక్కొచ్చుకోకుండా కోసే వాళ్ళకి కానండి, ఇలా మంచి క్యాబేజీ ఆకు కానీ క్యాబిలీఫ్లవర్ ఆకు కానీ మంచిగా తీసుకొచ్చి కోళ్ళకేస్తే చాలా మంచిది. కాల్షియం, ఐరన్ ఉండేసేసి మంచిగా పెరుగుతాయండి కోళ్ళు అయితే. మన వాళ్ళకి ఈ ఐడియాలు నచ్చుతాయిలేండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక్కడైతే ఇక నేను ఇవన్నీ అవతలే పెట్టేసుకొని మళ్ళీ టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాండి. వీడియో స్టార్టింగ్ నుంచి అండి అసలుకి ఫోన్ వస్తూ ఉంది, ఆ వీడియో కట్ అవుతూ ఉంది, నేనేమో చూసుకోవట్లేదు. ఇక చాలా వీడియో తీసా అండి మీతో చాలాసేపు మాట్లాడాలని, అటు ఫోన్ మాట్లాడి ఇటు ఫోన్ మాట్లాడైతే మీ ముందుకు ఇలా రావాలని ఇలా అయితే కొంచెం వీడియో అయితే షేర్ చేశా అండి. మన వాళ్ళు నన్ను ఇంతగా అభిమానిస్తున్నారు కాబట్టి చాలా thanks అండి. నేను చేసే చిన్న చిన్న హార్వెస్టే, చిన్న ఫ్యామిలీకి చిన్న గార్డెనింగ్ అని ప్రతిసారి చెప్తూ ఉంటాం. ఈ చిన్న గార్డెనింగ్ అండి నాకైతే ఒక మంచి పేరునిచ్చింది. ఒక అసలుకి ఇది నేను చదవకపోయినా సరే ఇది నేను నువ్వంటూ ఎవరు అని అంటే నేను ఒక యూట్యూబర్స్ని అని అయితే గర్వంగా చెప్పుకోగలను. ఇక్కడైతే ఇక నేను హార్వెస్ట్ అయిపోయింది, కన్నీ తీసుకొని మాత్రం వెళ్ళిపోతున్నా. టెర్రస్ మీదకి వెళ్ళిన తర్వాత టెర్రస్ మీద కూడా ఉన్నాయండి. నేను ఎప్పుడైనా సరే అప్పటికప్పుడే కోస్తూ ఉంటా, కానీ ఇవాళ మాత్రం మీ ముందుకు ఇలా వచ్చేసా. ఇక్కడ మన వాళ్ళు ఈ పూలు అడుగుతున్నారండి, అవి సీడ్స్ అయిన తర్వాత షేర్ చేస్తారని. నేను ఒక పెట్టుకున్నా అండి గోల్ అనేది, అది అనేది రీచ్ అయిన తర్వాత పసుపు కొమ్ములు నేను ఉల్లి విత్తనాలు మాత్రం కంపల్సరీగా షేర్ చేస్తా. ఒక గివ్ అవే అని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. అదొకటి నుంచి కనకాంబరాల నారు గురించి కూడా, విత్తనాల గురించి కూడా అడుగుతున్నారు. ఇది మామూలుగా ఆ కనకాంబరాలు అలా కాదు, కొన్ని వస్తాయి కొన్ని రావండి. ఆ మామూలుగా నాటు కనకాంబరాలు అయితే బోలెడన్ని విత్తనాలు అయితే వస్తాయి, అయితే అట్టే కాదు, ఎక్కడో ఒక కంకికి ఒక 2-3 విత్తనాలు అయితే ఉంటాయి. ఇదైతే నేను అనుకున్నా అండి, కంపల్సరీగా అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా తోటకూర విత్తనాలు కూడా ఇక్కడ బాగా బోలెడని ఉన్నాయి, మరీ గాలి వస్తుంది రాలిపోతున్నాయని నేనైతే తోటకూర అసలుకి వేయనండి. ఇక్కడ బాగా ఉండిపోయి అటు ఇటు తగులుతుంటే కింద రాలిపోతున్నాయి. ఇలా అయితే ఒక కంకి ఇరిసేసి ఈ మధ్యన నిన్న అంతా క్లీన్ చేసా కదండి, కుండీలు కొన్ని విత్తనాలు పెట్టాం. అవి వచ్చేసరికి ఇవి వస్తాయి, ముందల ఆకుకూర వచ్చిద్దని ఇలా అయితే చల్లేస్తున్నా. గార్డెనింగ్ స్టార్ట్ చేయాలంటే ఐడియాలు ఇలా అప్పటికప్పుడు మనకు వచ్చేస్తూ ఉంటాయండి. ఒకళ్ళని అడిగే పని ఉండదు, మనం ఇది అని చేసే పని ఉండదు, చేయాలా చేయొద్దని ఆలోచనే ఉండదండి. మనం ఇది అని చేసుకుంటే పోవటమే. సీడ్స్ తయారైనాయా కాలేదని కూడా చూడండి. సీడ్స్ అయితే మంచిగా నల్లగా రెడీ అయిపోయినాయండి. నేను తోటకూర సీడ్స్ కూడా ఈసారి చేద్దాం అనుకుంటున్నాం. ఇది తోటకూర చాలా బాగుంటుందండి. నాకు తొలకరలో అయితే అప్పుడు తినబుద్ధి అయ్యేది, కానీ ఇప్పుడు తోటకూర అస్సలు తినబుద్ధి కాదు. ఇక్కడ మన వాళ్ళు అడిగారని ఒక చిన్న వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక ఇట్లా ఒక బస్తాలో ఇంకో బస్తాలో అరటికాయలు వేసేసేసి ఇలా మనం కట్టి చీకట్లో పెట్టినా ఓకే, లేకుంటే మనం వంటగదిలో పెట్టినా కూడా 3 రోజులకైతే కంపల్సరీగా పండిపోతాయండి. ఈసారి పండిన వీడియో కూడా మీతో షేర్ చేశానండి, మన వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక ఈరోజు ల్యాండ్లో టెర్రస్ మీద అయితే పూలు కొన్ని టమాటాలు, క్యాబేజీ పువ్వు, అరటికాయలు హార్వెస్ట్ చేసుకుంటూ మీతో ఇలా కాసేపు అయితే మాట్లాడినట్టు ఉంది. నాకు మీరు ఇచ్చిన సపోర్ట్ చాలా బాగా అనిపించిందండి. నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికైతే thanks అండి. ప్రతి ఒక్కళ్ళు గార్డెనింగ్ స్టార్ట్ చేయండి, అట్లీస్ట్ పిల్లగాళ్ళకైనా వండి పెట్టడానికండి. ఆర్గానిక్లో ఏ మందులు కొట్టకుండా మన ఇంట్లో ఆకుకూరైనా పండించి మన పిల్లగాళ్ళకి పెడదాం. ఏం లేదండి, ఇప్పుడు అంతా బయట అంతా పొల్యూషను, మందులుగా అన్నాం కదా, అందుకని ఇంత వివరంగా.